Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ట్వంటీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. హార్ట్ ట్రీట్మెంట్ జరిగాక నైట్ లెవెన్ థర్టీకి స్పృహ వస్తుంది సరోజినికి. నెమ్మదిగా తెలివి వచ్చింది. కళ్ళు తెరిస్తే ఎదురుగా మసక మసకగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎలా ఉంది మమ్మీ అని చెయ్యి పట్టుకుని అడిగింది పక్కనే ఉన్న గీత. బాగానే ఉన్నాను, నువ్వేం భయపడకు అని నెమ్మదిగా చెప్పిన సరోజిని తలపై చెయ్యి వేసి ఎలా ఉంది అత్త అని అడిగాడు మరో పక్కన ఉన్న చైతన్య. బాగానే ఉన్నాను కన్నయ్య, నువ్వు ఎప్పుడు వచ్చావు, ఏమైంది నాకు కంగారుగా అడిగింది. ఎక్సైట్ అవ్వకత్తా, నేను చెప్తాను. నాకు ఇక్కడ ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్కి వచ్చాను. అది కంప్లీట్ అవ్వగానే మన ఇంటికి వెళ్తే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని హాస్పిటల్లో అడ్మిట్ చేశారని చెప్పారు. జస్ట్ ఇందాకే వచ్చానత్తా, చిన్నగా అబద్ధం చెప్పాడు చైతన్య. అవునా, అమ్మా శశి ఎలా ఉన్నారు కన్నయ్య అని అడిగింది. ఫైన్ అత్త అన్నాడు చైతు. అయినా నాకెందుకు ఇంత నీరసంగా ఉంది? గీత, డాక్టర్తో మాట్లాడావా? ఇవాళ డిశ్చార్జ్ చేస్తారా అంది తన చేతికి ఉన్న సెలైన్ చూసుకుంటూ. గీత ఎమోషనల్ అయిపోతుంది తల్లిని అలా చూసేసరికి. మాట్లాడితే ఏడుస్తానేమో అని సైలెంట్గా నించుంది. అది అర్థమైన చైతన్య, లేదు అత్త, రేపటికి నీకు నీరసం తగ్గితే రేపు మార్నింగ్ లేదా ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారు. అప్పటి వరకు నువ్వు రెస్ట్ తీసుకో అండ్ ఎలాంటి టెన్షన్ లేదు, జస్ట్ మైకం అంతే అని తనకి ధైర్యం చెప్పి బయటికి వచ్చేశాడు. పుష్ప ఆయుష్ వెళ్తారు. పుష్పని చూసి కూడా సరోజిని ఎమోషనల్ అవుతుంది. ఏమీ కాదు, ధైర్యంగా ఉండమని చెప్పి వచ్చేస్తారు ఇద్దరు. బాబా నైట్కి నేను ఉంటాను, మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటుంది గీత. లేదు గుడ్డి, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఆయుష్ చూసుకుంటాము మమ్మీని అంటుంది పుష్ప. అవును అంటాడు ఆయుష్ కూడా. వద్దు, నైట్కి నేనే ఉంటాను ఆంటీ, మీకు అబ్జెక్షన్ లేకపోతే గీతని మీ ఇంటికి తీసుకెళ్ళండి, వాళ్ళ ఇంటికి కూడా వద్దు, అక్కడ తను లోన్లీగా ఫీల్ అవుతుంది అంటాడు చైతన్య. అయ్యో, ఇందులో ఇబ్బ ఇబ్బంది ఏముంది బాబు, నేను తీసుకెళ్తాను గుడ్డిని. నువ్వు పొద్దున్నుంచి సరిగా తినలేదు, కనీసం నైట్ కన్నా రెస్ట్ తీసుకో. ఆయుష్, నువ్వు చైతన్యతోనే ఉండు అని చెప్తుంది పుష్ప. దాంతో గీతను తీసుకొని పుష్ప వెళ్ళిపోతుంది. నైట్కి ఆయుష్ చైతన్యతో కలిసి ఉంటాడు హాస్పిటల్లో. ఆఫీస్ పని మీద ముంబై వెళ్ళాడని, ఎప్పుడు వస్తాడో తెలీదు అని నివేదకు తెలిసింది. చూస్తూ ఉండగా రెండు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు డాక్టర్ నివేద బ్యాండేజ్ తీసేశాడు. దాంతో రిలీఫ్గా అనిపించింది. కానీ చైతన్య తనకి ఒక్క కాల్ కూడా చేయలేదు. అట్లీస్ట్ మెసేజ్ అయినా చేయలేదు. మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నా అని మనసులో అనుకుంటుంది నివేద. ఇంకో రెండు రోజుల్లో బద్రీనాథ్ వచ్చేస్తానని కాల్ చేశారు. హ్యాపీగా మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. మామయ్య వస్తున్నాను అనేసరికి చాలా సంతోషం. అంతలోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అన్న ఆలోచన రాగానే చిన్నపోయింది వేద. మళ్ళీ తనకు తానే సర్ది చెప్పుకుంది. హెల్త్ బాగయ్యాక ఆఫీస్కి వెళ్తాను కదా అని. అప్పుడే హాల్ నుంచి మాధవి ఏడుస్తా గట్టి గట్టిగా మాట్లాడడం వినిపించింది. ఏం జరిగిందో అనే భయంతో బయటికి పరుగు తీసింది వేద. అసలు ఏమనుకుంటున్నాడు వాడు? వాడెళ్లే ముందు చెప్పలేదు. సరే ఒప్పుకుంటాను, అర్ధరాత్రి బయలుదేరాడు, చెప్పే టైం కాదు. కానీ అక్కడికి వెళ్ళాక అయినా చెప్పాలి కదా సరోజిని ఒంటిలో బాగలేదు అని. పైగా నేను ఫోన్ చేస్తే ఫ్రెండ్ వాళ్ళ మదర్కి బాగాలేదని అబద్ధం చెప్తాడా? ఢిల్లీ వెళ్ళి ముంబై వెళ్ళాను అని ఇంకో అబద్ధం చెప్తాడా? తర్వాత సరోజిని స్పృహలోకి వచ్చిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాడా? కనీసం అప్పుడైనా చెప్పాలి కదా. దానికి నువ్వు భాస్కర్ వంత పాడుతున్నారు. ఏమనుకుంటున్నారు మీరు? చిన్న పిల్లలా కనిపిస్తున్నానా మీకు, లేక పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నేను? సరోజినికి ఏమైనా అయ్యుంటే? ఏడుస్తూనే అడుగుతుంది మాధవి. ఆ మాట విని శశి, నివేద, గంగా, భాస్కర్, చంద్రయ్య ఇంట్లో చాలామంది పనివాళ్ళు అలాగే చూస్తున్నారు. మామూలుగా మాధవమ్మకి కోపం రాదు అని వాళ్లకు తెలుసు. కానీ వస్తే ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారు. అది కాదమ్మా అన్నాడు భాస్కర్. భాస్కర్ గారు, మీకు దండం పెడతాను, మీరేమీ మాట్లాడకండి నాతో. శశి, ఫస్ట్ వాడికి కాల్ చేయి, వాడితో తేల్చుకుంటా ఏంటో విషయం అంటుంది కోపంగా మాధవి. శశి ఫోన్ ట్రై చేస్తున్నాడు, కానీ రెస్పాన్స్ లేదు. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ భయంగా చూస్తున్నాడు. ఆమె కోపంగా ఫేస్ పెట్టుకుని ఏడుస్తూ ఉంది. అమ్మకి ఇంత కోపం వస్తుందని ఊహించలేదు శశి. మాధవి రొప్పుతుంది ఏడుస్తూ. అది చూసిన నివేద ఇక ఉండలేక గ్లాస్ మంచినీళ్ళు తీసుకొచ్చి మాధవి ముందు నించుని, ఆంటీ ప్లీజ్ ముందు మీరు కొన్ని నీళ్లు తాగండి అంటుంది వేద. నాకొద్దు అని ఫేస్ తిప్పేసుకుంది మాధవి కూర్చొని. వెంటనే వేద నీల్స్పై కూర్చొని ప్లీజ్ ఆంటీ ముందు నీళ్లు తాగండి అంటూ కొన్ని నీళ్లు బలవంతంగా తాగించింది. ఆ తర్వాత మెల్లిగా మాధవి చేయి పట్టుకొని కళ్ళు తుడిచి, అంత కోపం ఎందుకంటే కోపంలో ఆలోచన శక్తి తగ్గుతుంది. మీ అబ్బాయి గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. సార్కి అసలు బాధ్యత లేదని మీరు అనుకుంటున్నారా? ఈ విషయం ఇప్పుడు తెలిస్తేనే మీరు ఇంత బాధపడుతున్నారు. అదే విషయం రెండు రోజుల ముందు తెలిస్తే ఇప్పటి వరకు మీ పరిస్థితి ఎలా ఉండేది? ఇక్కడ మీ హెల్త్ బాగా లేకపోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అని అడుగుతుంది వేద. అంతే, అదేంటి నేనున్నాను కదా, చిన్న కొడుకుని, అమ్మని జాగ్రత్తగా చూసుకునేది నేనే అని జలసీ ఫీల్లో శశి మధ్యలో దూరాడు. కోపంగా చూసింది వేద శశిని. నువ్వు నోరు మూసుకోవయ్యా, అమ్మాయి చూడు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మేడం చూడు కొంచెం స్థిమితపడ్డారు, మధ్యలో నువ్వొకడివి, సైలెంట్గా ఉండు కసిరాడు భాస్కర్. సరే మీ ఇంకో అబ్బాయి మిమ్మల్ని చూసుకుంటాడు, కానీ అక్కడ ఉన్న చైతన్య సార్ పరిస్థితి ఏంటి? మీకు ఇక్కడ హెల్త్ బాగలేకపోతే ఆయన అక్కడ ఓపికగా హాస్పిటల్ వ్యవహారాలన్నీ చూసుకుంటాడా? ఇక సరోజిని ఆంటీని ఎవరు పట్టించుకుంటారు? పాపం గీతిక ఒక్కతే అయిపోదు. అందుకే ఈ బాధ, ఈ టెన్షన్ మీరు పడకూడదనే సార్ మీకు చెప్పలేదు. అదంతా సార్ ఒక్కడే భరించాడు. ఆంటీకి స్పృహ రాగానే మీకే ఎందుకు చెప్పాడు చెప్పండి అంది వేద నెమ్మదిగా. ఎందుకు చెప్పాడు అడిగింది మాధవి. గంగా కూడా ఎందుకు అంది. భాస్కర్ గారు ఎందుకు చెప్పి ఉంటాడు అని అడిగాడు నెమ్మదిగా శశి కూడా. నాకేం తెలుసు అన్నాడు భాస్కర్. ఇదో ప్రశ్న, నేను చెప్తాను చూడండి భాస్కర్ గారు. ఫస్ట్ అత్తకి బాగాలేకపోతే బాలేదు అని చెప్పాడు. ఆ తర్వాత ఆమె బాగుంటే బాగుందని చెప్పాడు. అంతే సింపుల్ అన్నాడు శశి ఏదో విషయం కనిపెట్టినట్టుగా. నీ సోది ఆపి ఫస్ట్ అమ్మాయి మాటలు విను అన్నాడు భాస్కర్. వేద కంటిన్యూ చేస్తూ, ఎందుకంటే సార్ మిమ్మల్ని సంతోషంగా మాత్రమే చూడాలి అనుకుంటాడు. బాధ పెట్టేది ఏదైనా మీ దగ్గరికి రానివ్వడు. మీరంటే సార్కి అంత ఇష్టం, అంత అపురూపం కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి అమ్మ అందరికీ ఉండదు కాబట్టి అంటూ మాధవి ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ముఖం చూస్తూ కొంచెం ఎమోషనల్ అవుతుంది వేద.
మాధవి వేద కళ్ళల్లో నీళ్లు చూసి నివేద అని పిలిచింది. అప్పుడు వేద తేరుకొని, ఇప్పుడు కూడా కోపంగా ఉంటే తిట్టేయండి మీ అబ్బాయిని, శశిధర్ గారు కాల్ చేయండి సార్కి అంది గట్టిగా వేద. ఫోన్ ఏంటి కర్మ, ఇందాక నుంచి లైవ్లో ఉంటే అంటూ వీడియో కాల్ చూపించాడు శశి. కొంచెం షాక్ అయింది వేద. అలాగే చూస్తూ ఉండిపోయింది. మాధవికి గ్లాస్ ఇప్పి ఇచ్చినప్పటి నుంచి వీడియో కాల్ స్టార్ట్ అయ్యింది. కానీ అది ఎవరికి తెలీదు. వీడియో కాల్లో అన్ని మాటలు వింటూ చైతన్య అమ్మని నివేదని చూస్తూ ఉండిపోయాడు. ఒక్క సెకండ్ కళ్ళల్లోకి నీళ్లు తిరిగాయి చైతన్యకి కూడా నివేద అన్న చివరి మాటలు విని. ఇప్పుడు కొంచెం తేరుకొని, సారీ మా, నిజంగా వేద చెప్పింది నిజం. నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పకుండా వచ్చేశాను. చిన్న చిన్న అబద్ధాలు చెప్పాను. అత్త పరిస్థితి చాలా దారుణంగా ఉంది నిన్నటి వరకు. బట్ ఇప్పుడు ఎలాంటి టెన్షన్ లేదు. అందుకే ఇప్పుడు అత్త విషయం భాస్కర్ గారికి, శశికి నీకు చెప్పమని చెప్పాను. I'm really sorry mom అన్నాడు వీడియో కాల్లో చెవులు పట్టుకొని చైతన్య. మాధవి కొంచెం శాంతించి, సరే నాన్న, సరోజినికి ఇప్పుడు ఎలా ఉంది? నేను వస్తాను చిన్నాన్ని తీసుకుని అని బాధగా అడుగుతుంది. వద్దుమా, ఇంకో టూ డేస్లో డిశ్చార్జ్ ఉంది. అప్పుడు నేనే స్పెషల్ ఫ్లైట్లో అత్తని మన ఇంటికి తీసుకొస్తాను. ఆ తర్వాత నువ్వే తనని దగ్గరుండి చూసుకో, సరేనా? అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టు. ఫోన్ అత్త ఉన్న రూ వార్డ్లోకి అలో లేదు, లేకపోతే ఫోన్లో చూపించేవాణ్ణి. బట్ అత్త మాత్రం ఇప్పుడు బెటర్ పొజిషన్లో ఉంది అన్నాడు చైతన్య. సరే నాన్న, కొంచెం గీతకు ఇవ్వు, మాట్లాడాలి అంది మాధవి. గీతతో మాట్లాడి ఆమెకు కొంచెం ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేసింది. అమ్మయ్యా, మొత్తానికి అమ్మ కోపం పోయింది, అదే చాలు. అయినా నా అందాల రాక్షసి అందరినీ మాయ చేస్తుంది అనుకున్నాడు చైతు వేద గురించి. అనుకున్నట్లుగానే రెండు రోజుల తర్వాత బద్రీనాథ్ వచ్చాడు. వెంటనే బా బాబురావుని తీసుకొని చైతన్య ఇంటికి వచ్చి మాధవిని కలిసి ప్రసాదం, చెల్లెలి కోసం తెచ్చిన చీర, ఇంకా గంగాజలం ఇచ్చాడు. కాసేపు మాట్లాడిన తర్వాత మాధవి వేదకు ఇలా అపెండిక్స్ సర్జరీ జరిగింది, అందుకే ఇంటికి తెచ్చుకున్నాను, ఇప్పుడు తన హెల్త్ బాగుంది అని చెప్తుంది. బాబురావు అన్ని వివరంగా చెప్పాడు. చాలా బాధపడ్డాడు బద్రీనాథ్. నేను వెళ్లకుండా ఉండాల్సింది. నేను మా ఇంటికి తనని తీసుకొచ్చినప్పటి నుంచి మొదటిసారి వదిలి వెళ్ళాను. కానీ ఆ టైంకి చైతన్య బాబు ఉన్నాడు కాబట్టి మంచిదయింది అంటూ కొంచెం ఎమోషనల్ అవుతాడు బద్రీనాథ్. అలా అంటారేంటన్నయ్య, తను మాత్రము మాకు పల పరాయి పిల్ల.
నేను ఒకసారి గుడిలో పడిపోతే ఎవరో తెలియకుండానే నాకు సహాయం చేసింది నివేద. అలాంటిది తనకు ఏదైనా సమస్య వస్తే మేము వెనక్కి తగ్గుతామా అంది మాధవి. సరే చెల్లెమ్మ, ఇక నేను బయలుదేరుతాను. అన్నట్లు మర్చిపోయాను, భాస్కర్ జాతకం ఇచ్చారు కదా, నేను కాశీలోని పెద్ద పూజారికి చూపించాను. అంతా బాగానే ఉంది, కానీ ఆయనకు కాలసర్ప జో దోషం ఉందని, అది కనుక జరిపించి పెళ్లి ప్రయత్నాలు చేస్తే ఎలాంటి అడ్డంకి రాదంట. ఇంకో విషయం, ఈ సంవత్సరం దాటితే ఆయనకు కళ్యాణ యోగం లేనట్టే అని కూడా చెప్పాడు. చాలా తక్కువ టైం ఉంది, కొంచెం తొందరపడండి చెల్లెమ్మ అన్నాడు బద్రీనాథ్. తప్పకుండా అన్నయ్య, పూజ జరిపిస్తాను. భాస్కర్ అంటే మాకెంతో అభిమానం, మాకెంతో చేశాడు. ఆయనకు పెళ్లి జరిపించడం మా బాధ్యత అంది మాధవి. వేదని తీసుకొని ఇక బాబురావు, బద్రీనాథ్ ఇద్దరు బయలుదేరారు. వేద వెళ్ళిపోతుంటే మాధవికి చాలా బాధ అనిపించింది. రోజు ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకోవడం, వేద తనకి సాయంత్రం స్పెషల్గా టీ పెట్టి ఇవ్వడం, కలిసి వాకింగ్ చేయడం బాగా అలవాటైపోయింది. ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఆ ముచ్చటే వేరు. ఇద్దరు మగ ఎదవలు ఉన్నారు, ఏ లాభం, పెళ్లి చేసుకోమంటే చేసుకోరు అని కాసేపు తిట్టుకుంది మాధవి. ఎక్కడికి వెళ్ళావు బావా ఇందాక అని అడిగింది వెయిటింగ్ రూంలోకి వస్తున్న చైతన్య ఆయుష్ని చూసి గీత. ధనుష్ శర్మ హౌస్కి వెళ్ళి వచ్చాం అన్నాడు చైతు ముభావంగా. అవునా, చెప్తే నేను వచ్చేదాన్ని కదా, ఇక్కడ నర్సులు ఉన్నారు మమ్మీని చూసుకోవడానికి అంది గీత క్యాజువల్గా. ఇలా అడ్డమైన వాళ్ళని నమ్మినందుకే అత్తకి ఈ పరిస్థితి వచ్చింది. ఇంకా బుద్ధి లేకుండా నాతో ఇంటికి వస్తుందంట హాస్పిటల్లో అత్తని వదిలేసి అన్నాడు ఆయుష్తో చైతన్య. ఆ మాట వినగానే ఏమైంది బాబా, ఎందుకంత కోపంలో ఉన్నావు అని అర్థం కాక అడిగింది గీత. అసలు అత్త గురించి సరైన కేర్ తీసుకొని ఎన్ని నెలలు అవుతుంది నువ్వు అని సూటిగా అడిగాడు చైతు. అంటే అని ఆగిపోయింది గీత. చాలా కోపంగా కనిపిస్తున్నాడు చైతన్య. కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. ఆయుష్ని చూసింది ఏమైంది అన్నట్లు. ఆంటీని చూసుకోవడానికి పనమ్మాయి ఉంది కదా, ఆంటీ ఫిట్స్ ట్యాబ్లెట్లు ఇవ్వకుండా నిద్రమాత్రలు వేసేది వీక్లో త్రీ టూ టైమ్స్, అది కూడా నైట్ టైం. అలా ఆమె నిద్రపోగానే బీరువాలో మనీ, కాస్ట్లీ శారీస్, వెండి సామాన్, గోల్డ్ ఇలా చాలా దొంగతనం చేసింది. దొరికిందల్లా.
బ్రో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు ఆ అమ్మాయి మీద. పోలీసుల విచారణలో ఇదంతా తేలింది. అందుకే ఇంటికి వెళ్ళి వచ్చాం అన్నాడు ఆయుష్. చాలా షాకింగ్గా ఉంది తనకి. ఏం మాట్లాడాలో తెలియలేదు. అమ్మాయి అలా చేస్తుందనుకోలేదు. ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తుంది. మమ్మీని బాగానే చూసుకుంటుంది. అందుకే నమ్మాను అంది ఏడుస్తూ గీత. చైతన్య కోపంగా ముందుకొచ్చి, దాన్ని నమ్మడం అనరు, నిర్లక్ష్యం అంటారు. నాన్న ఎలాగో లేడు. అమ్మని ఎంత బాగా చూసుకోవాలి నువ్వు? ఎంత బాధ్యతగా ఉండాలి? ఆమె బతుకుతుందే నీకోసం. ఆ మాత్రం సెన్స్ లేదా నీకు? ఎప్పుడు చూసినా ఆఫీస్ పనులు అంటూ మార్నింగ్ వెళ్ళి నైట్కి రావడం. బిజినెస్లో ఉన్నప్పుడు ఇవన్నీ కామన్ అనుకుందాం. ఏ కాస్త తీరిక దొరికినా ఫ్రెండ్స్తో పబ్బులకి, లాంగ్ డ్రైవ్స్ వెళ్ళడం. కనీసం వీకెండ్లో అయినా అత్తతో టైం స్పెండ్ చేస్తావా? లేదు. ఫ్రెండ్స్తో స్పెషల్ పార్టీస్. మేడంకి అన్ని పద్ధతి ప్రకారం జరగాలి కదా ఆయుష్ అంటాడు చాలా కోపంగా చైతన్య. నేను ఇలా అంటున్నానని కాదు గీత, అత్తకి ఏదైనా జరగరాంది జరిగితే అందరికంటే ఎక్కువగా నీకే లాస్, ఒక్కసారి ఆలోచించుకో అని చైతన్య అనగానే, సారీ బావా, తప్పైపోయింది, మరొకసారి నెగ్లెక్ట్ చెయ్యను మమ్మీని, సారీ అంటూ అతని రెండు చేతులు పట్టుకొని ఏడుస్తుంది గీత. ఆయుష్ కోపంగా ముందుకు వచ్చి చైతన్య చేతిలోని చేతులు తీసేసి మళ్ళీ నార్మల్గా, బ్రో మీకెలా వచ్చింది ఈ డౌట్ తన మీద అని అడిగాడు. డాక్టర్ చెప్పాడు మెడిసిన్ రెగ్యులర్గా వాడలేదని. గీతను అడిగితే నాకేం తెలియదు, పనమ్మాయి చూసుకుంటుంది అని చెప్పింది. అందుకే చౌదరికి చెప్పి ఎంక్వైరీ చేయించాను, అన్నీ బయటపడ్డాయి అన్నాడు చైతన్య. అప్పుడే చౌదరి వచ్చి, సార్ మీ ఆంటీని డిశ్చార్జ్ చేస్తామంటున్నారు అని చెప్తాడు. ఎస్ చౌదరి, అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయండి, నేను చెప్పినప్పుడు బయలుదేరదాం అన్నాడు చైతన్య. ఓకే సార్ అంటూ చౌదరి వెళ్ళిపోయాడు. గీత వెంటనే ఇంటికి ఫోన్ చేసి మమ్మీ రూమ్ కిందికి షిఫ్ట్ చేయమని పని వాళ్ళకి చెప్తూ ఉంటుంది. అది విని గీత చేతిలోని ఫోన్ లాక్కొని కట్ చేశాడు చైతన్య. ఏమైంది అన్నట్టుగా చూసింది గీత. ఇంత జరిగాక ఇంకా నీకు అత్తని నమ్ముతా అనుకుంటున్నావా? నో వే, అత్తకు బాగయ్యే వరకు నా దగ్గర ఉంటుంది హైదరాబాద్లో అంటూ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు చైతన్య. బట్ ఇప్పటికిప్పుడు మమ్మీ ఉన్న సిచ్యువేషన్లో ఎలా తీసుకెళ్తాం? లాంగ్ జర్నీ not safe అంటుంది గీత. గీత, నీ పీత బ్రెయిన్కి ప్రెషర్ పెట్టకు. బ్రో స్పెషల్ చాప్టర్లో విత్ డాక్టర్ స్టాఫ్ ఫుల్ కేరింగ్తో తీసుకెళ్తున్నాడు అంటాడు పక్క నుంచి ఆయుష్. సరే మరి బావకి చెప్పు, నా మీద చాలా కోపంగా ఉన్నాడు, నేను వెళ్ళి నా థింగ్స్ తెచ్చుకుంటా అంటుంది చాలా క్యాజువల్గా గీత. నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదు, నువ్వు మాతో పాటు మా ఇంటికి వస్తున్నావు అన్నాడు ఫుల్ హుషారుగా ఆయుష్. ఏంటి నేనా మీ ఇంటికా, ఎందుకు, నేను రాను అంటూ ఇక లాభం లేదు బావతోటే మాట్లాడాలి అని మనసులో అనుకున్న గీత, బావ ఏంటి నేను రావట్లేదా మీతో, మమ్మీ ఒక్కదాన్నే తీసుకువెళ్తున్నావా అని అడుగుతుంది గీత. అవును అత్తను ఒక్కదాన్నే తీసుకెళ్తున్నాను, సో what చిరాగ్గా అడిగాడు చైతన్య. సరోజినిని నిర్లక్ష్యం చేసిందన్న కోపం ఇంకా పోలేదు అతనికి. మరి మమ్మీని అక్కడ ఎవరు చూసుకుంటా అంటూ ఆగిపోతుంది చైతన్య కోపంగా చూసేసరికి. అత్తను సరిగ్గా చూసుకోవడమే రాదు, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ నేను నమ్మి పార్ట్నర్షిప్ ఇచ్చాను, దాన్ని ఎవరు చూసుకుంటారు నువ్వు మాతో వస్తే? అందుకే నువ్వు ఇక్కడే ఉండి ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక రా, అది కూడా పుష్ప ఆంటీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నావు. No more arguments, this is my order అన్నాడు చైతన్య కళ్ళు పెద్దవి చూస్ చేస్తూ. అంతే, గీత భయపడిపోయింది. అత్త చాలాసార్లు అంది చైతన్య మొండివాడు, ఏదైనా డెసిషన్ తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాడని. కానీ అప్పుడు అలా అనిపించలేదు. ఫస్ట్ టైం చైతన్యను చూస్తే భయమేస్తుంది. లైఫ్ లాంగ్ ఇతనితో ఎలా వేగాలో ఏంటో అనుకుంది గీత. ఇప్పటి వరకు మేల్ డామినేషన్ అనేదే తెలియని గీత ఫస్ట్ టైం చైతన్య తనని డామినేట్ చేస్తున్నాడు. కష్టమే, కానీ చైతన్య మీద ఉన్న ప్రేమతో దాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో వీళ్ళ స్టోరీ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.